Hello guys, welcome back to my YouTube channel Ashu vlogs. ఈరోజు నేను దుబాయ్లోని గ్లోబల్ విలేజ్లో ఉన్నాను. ఈ గ్లోబల్ విలేజ్ చాలా అంటే చాలా ఫేమస్ దుబాయ్లో. ప్రపంచంలో అన్ని దేశాలు వాళ్ళ వాళ్ళ స్పెషాలిటీ ఏమేమి ఉన్నాయో ఇక్కడైతే వచ్చి నిరూపించుకుంటారు. సో నేనైతే ఇది విజిట్ చేయడానికి వచ్చాను. ఇప్పుడు గ్లోబల్ విలేజ్లోని మనం ఒక్క పెవిలియన్ ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలు దీంట్లో తిరిగి, ఓకే, నా బ్యాక్ సైడ్ అయితే మీకు కనపడుతుంటుంది ఏదైతే ఫేమస్గా ఉన్నాయో అవే ఇవన్నీ. సో మనం ఇప్పుడు గ్లోబల్ విలేజ్లోకి వెళ్తే వెళ్ళిపోతాం. సో మనం ఈరోజు ఒక్కొక్క పెవిలియన్ వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. సో నాకు తెలిసి చాలా లేట్ అవుతుందేమో, ఎందుకంటే చాలా అంటే చాలా పెద్ద ఉంది ఇది. జనాలు మాత్రం బీభత్సంగా వచ్చినారు. అసలు ఎందుకు అనుకున్నారు జనాలు, ఎందుకు ఇంత క్రౌడ్ ఎక్కువ ఉందంటే ఈ రోజు యాక్చువల్గా ఇది లాస్ట్ డే, ఇది నెక్స్ట్ ఈరోజు లాస్ట్ డే అంతే. సో ఎవరెవరు చూసేటోళ్ళు ఉంటే వాళ్ళు వచ్చి చూడడానికి వచ్చినారు. సో నేనైతే చూపిస్తా. ఇది మన ఇండియా స్పెషాలిటీ వచ్చేసి స్టార్టింగ్లోనే మన ఇండియాది పెట్టినారు. సో ఇక్కడ వచ్చేసి ఎట్లా సెట్టింగ్ వేసారు చూడండి. అన్ని దేశాలు కలిసి ఇక్కడ వస్తే వాళ్ళ సెట్టింగ్స్ ఎట్లా ఉంటుందో ఒకసారి చూడండి ఇదంతా. ఓకే, ఇది వచ్చేసి తుర్కీ పెవిలియన్. ఓకే, ఫస్ట్ మనం స్టార్ట్ చేద్దాం. యాక్చువల్గా మనం ఫస్ట్ స్టార్ట్ చేద్దాం కువైట్ నుంచి. ఇక్కడ కువైట్ పెవిలియన్ ఉంది. సో ఆ కువైట్లో ఏముంటాయి ఏమనేది మనం చూద్దాం ఈరోజు. ఓకే, వచ్చేసి కువైట్ పెవిలియన్. సో దీనిలో చూద్దాం ఏం స్పెషాలిటీ ఉంటుందో. కువైట్లో ఎంటర్ అయిపోతాం. మళ్ళీ ఎక్కువ ఎక్కువ వీడియోలు తీయకుండా తొందరగానే వెళ్ళిపోతాం. ఇదంతా చూసారా, ఇదంతా వాళ్ళ వాళ్ళ కల్చర్కి ఉన్నట్టు. సూపర్. చూసారా ఈ డ్రెస్సెస్ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ అంతా అబాయాలు దొరుకుతాయి, బుర్ఖాలు, లేడీస్ డ్రెస్సెస్. చూసారా ఇదంతా. ఈరోజు లాస్ట్ కాబట్టి చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. ఈ కువైట్ పెవిలియన్లో ఏమేమి ఉన్నాయో దీనిలో నేను ఎక్స్ప్లోర్ చేస్తా. ఓకే, వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్సులు చూసారా.
ఇదంతా కువైట్లోనే. ఇది అంటే కువైట్ వాళ్ళ దేశానికి సంబంధించిన ఏమేమి స్పెషాలిటీస్ ఉంటాయో వాళ్ళు ఇక్కడ వచ్చి పెడతారన్నమాట. సో జనాలు వచ్చి చూసి తీసుకుంటారు. నిన్న ట్రై చేయమని ఇచ్చినాడు. So thank you. ఇక్కడంతా మొత్తం లేడీసే ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఇదే ఉంటాయి కదా డ్రెస్సెస్ తీసుకోవడానికి వచ్చింది. మొత్తం అదే ఈ కాస్మెటిక్స్. కువైట్ అయితే చూసేసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ పెవిలియన్ వచ్చేసి యమన్. సో యమన్లోకి వెళ్ళిపోదాం. యమన్లో ఏమేమి ఉంటాయో చూద్దాం అది కూడా. ఓకే, చూసారా యమన్వి ఇదే, చాలా అంటే చాలా. చూసారా ఆయన మసాలాలు వేస్తున్నాడు. మన దగ్గర కూడా దొరుకుతాయి అట్లాని కాదు, కానీ ఇది డిఫరెంట్ అన్నమాట, కంప్లీట్ డిఫరెంట్. ట్రై చేద్దాం ఒకటి. సూపర్, చాలా అంటే చాలా ఒరిజినల్గా ఉంది. యమన్ షాప్లో, యమన్ పెవిలియన్లో మాత్రం మొత్తము హనీస్ ఉన్నాయి. యమన్ హనీ ఫేమస్ అనుకుంటా. సో చూసారా పాత పాత చైన్లు ఉన్నాయి ఇక్కడ యమన్కి సంబంధించినవి. యమన్లో ఎంటర్ అయితే మొత్తం హనీ తప్ప ఇంకేం లేదు. అక్కడక్కడ కొన్ని వాళ్ళ కల్చరల్కి సంబంధించిన dresses plus weapons, other materials ఉన్నాయి. యమన్ అయితే చూసేసారు కదా. ఇప్పుడు వేరేది వచ్చేసి ఈజిప్ట్కి వెళ్ళిపోదాం. ఓకే, ఈజిప్ట్ మమ్మీ. మనకి ఈజిప్ట్ అంటేనే ఒకటే ఒక సినిమా గుర్తు వస్తుంది, ఈజిప్ట్ మమ్మీ. అది మాత్రం చాలా అంటే చాలా ఫేమస్ అయింది సినిమా అది. ఈజిప్ట్ మమ్మీలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇది ఎంటర్ అవుతున్నాం. ఈజిప్ట్ నుంచి ఏమి ఉన్నాయి ఇక్కడ అన్నీ కనపడతాయి. ఓకే, ఇది రీఓపెన్ అవ్వడానికి మళ్ళా 4 నెలలు 5 నెలలు పడుతుంది. ఎందుకంటే అక్టోబర్లోనే ఇది మళ్ళీ రీఓపెన్ అవుతుంది. అక్టోబర్ నుంచి మళ్ళా మే వరకు. ఇది వచ్చేసి మే సెకండ్ వీక్ నడుస్తుంది కదా, May second week. So మళ్ళా 5 మంత్స్ వరకు ఉండదు అన్నమాట. సో ఎవరైనా ఏమైనా కొనాలంటే ఇక్కడ వచ్చి కొంటారన్నమాట మొత్తం. ఇంకా ఇదే last, today is last day. So the global విలేజ్ది. So కాబట్టి చాలామంది చాలా కొనడానికి వచ్చినారన్నమాట. నేనైతే వ్లాగ్ చేయడానికి వచ్చిన అంతే. మళ్ళీ ఈజిప్ట్ అయితే చూసేశారు కదా. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ పెవిలియన్కి వెళ్ళిపోదాం.
ఇప్పుడు వచ్చేసి మనము మొరాకోలో వెళ్దాం, మొరాకో పెవిలియన్కి వెళ్దాం. మొరాకో పెవిలియన్లో ఏముందో అది కూడా చూసేద్దాం, ఒక రౌండ్ కొట్టేద్దాం. ఓకే, మొరాకో పెవిలియన్లో ఎంటర్ అయినాం. సో వాళ్ళ స్ట్రక్చర్ ఎట్లా ఉందో మొత్తం సూపర్ ఉంది అసలు. మొరాకోలో ఏ వాళ్ళ ట్రెడిషనల్ ఉంటుంది కదా, ఆ type of houses, dresses, okay అన్నీ. ఇక్కడ సీటింగ్, ఇక్కడ కూర్చొని ఏదైనా తినడానికి ఇక్కడ చిన్న షాప్ ఉంది, జ్యూస్ స్టాల్ లెక్క. సో ఏమైనా దొరికితే ఇక్కడ అంతా డ్రెస్సెస్ ఉన్నాయి, లేడీస్ డ్రెస్సెస్ ఉన్నాయి అంతా. ఎక్కడ చూసినా ఇవి వీళ్ళ డ్రెస్సులు ఎక్కువ ఉన్నాయి. మొరాకో మాత్రం చాలా పెద్ద ఉంది. ఆ మొరాకో గేట్కి 2-3 గేట్లు కూడా ఎక్స్ట్రా ఉన్నాయి. సో ఆంధ్ర ఎంతమంది ఉన్నారు చూసారా జనాలు అసలు. అక్కడ జోర్డాన్ ఉంది, ఇక్కడ ఇరాక్ ఉంది, ఈజిప్ట్ అయిపోయింది, మొరాకో అయిపోయింది. మామూలుగా గ్లోబల్ విలేజ్ 6 మంత్స్ వరకే ఉంటుంది, 6 to 7 months వరకు ఉంటుంది. సంవత్సరంలో 6 నుంచి 7 నెలల వరకు ఉంటుంది అంతే. ఎందుకంటే తర్వాత వాళ్ళు బంద్ చేస్తారు. ఎందుకు బంద్ చేస్తారంటే గ్లోబల్ విలేజ్ ఈ హ్యూమిడిటీ, ఈ హీట్కి ఎక్కువ ఉండడం వల్ల హ్యూమిడిటీకి జనాలు ఉండలేరు ఇక్కడ దుబాయ్లో. సో విజిటర్స్ కూడా, ఫారినర్స్ కూడా కొద్దిగా తగ్గిస్తారన్నమాట. నేను పాత వీడియోలు కూడా అదే చెప్పినాను. సో ఈ హ్యూమిడిటీ ఎక్కువై, ఎండ కూడా ఎక్కువై వాళ్ళు టూరిస్ట్ ప్లేస్ వాళ్ళు, టూరిస్ట్ వాళ్ళు తగ్గిస్తారు. సో అందుకనే వీళ్ళు 6 మంత్స్ అంటే 5 మంత్స్ వరకు బంద్ చేస్తారు. 5 మంత్స్ వరకు బంద్ చేసి మళ్ళీ రీఓపెన్ మార్చి ఏప్రిల్ వరకు బంద్ చేసేసి మళ్ళీ అక్టోబర్లో ఓపెన్ చేస్తారు వీళ్ళు. అక్టోబర్లో ఓపెన్ చేస్తారు వీళ్ళు. మళ్ళీ అక్టోబర్ నుంచి మళ్ళీ మే ఫస్ట్ వీక్ వరకు క్లైమేట్ చూసి చెక్ చేసుకొని మళ్ళీ బంద్ చేసేస్తారు అన్నమాట. ఇది వచ్చేసి మన ఇండియా. ఎస్, మన ఇండియా, మన భారతదేశంలోనికి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఏమేమి స్పెషల్ ఉన్నాయో, ఏమేమి ఉన్నాయో. ఓకే, ఎస్, మన ఇండియా సాంప్రదాయానికి ఇంకా పేరు పెట్టడానికి ఉండదు అసలు. సూపర్. ఇది మన ఇండియా పెవిలియన్. ఇది మొత్తం మన ఇండియాలో ఏమేం లభిస్తాయో, ఏమేమి అవైలబుల్ ఉంటాయో. మన ఇండియాలో మాత్రం డ్రెస్సెస్కి ఏం కొదవలేదండి. డ్రెస్ అయినా, డ్రెస్ మెటీరియల్స్ అయినా అస్సలు చూసారా ఎంత బాగున్నాయి అసలు డ్రెస్సెస్. ప్రపంచ దేశాల కల్లా మన భారతదేశమే చాలా చాలా అంటే చాలా సూపర్ అండి. కలిసికట్టుగా ఉండి ఒకరికొకరు సహాయం చేసుకుంటా ఉండేది మన భారతదేశంలోనే. ఏది ఎవరు ఏం చూడకుండా, ఏం ఆశించకుండా. సో మన భారతదేశంలోనే చాలా మంది చాలా బాగా సేఫ్గా, చాలా. India is great, always great India, నా దేశం, నా భారతదేశం. సో చూద్దాం.
ఇది ఇండియా. హలో ఫ్రెండ్స్, ఇక్కడైతే మన ఇండియాలో ఫకామా ఊద్ అనేది ఒకటి ఉంది. సో ఎవరైనా గ్లోబల్ విలేజ్ విజిట్ చేస్తే ఫకామా ఊద్ దగ్గర వచ్చి తీసుకోండి. సూపర్ అసలు ఫకామా ఊద్. సో ఫకామా ఊద్ Owner
Hello, hi, how are you? From Assam, this is our Fakhama Visit every.
Visit చేయండి ఫకామా ఊద్కి. ఓకే, ఈయనే ఓనర్.
Thank you.
India అయితే చూడడానికి చాలా పెద్ద ఉంది, చాలా అంటే చాలా పెద్ద ఉంది. ఇది ఎగ్జిటింగ్ ఇండియాది. ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా 6 మంత్స్ వరకే పని, 6 to 7 months వరకే పని. ఆ తర్వాత మళ్ళీ 5 మంత్స్ హాలిడేస్ ఇచ్చేస్తారు. మళ్ళీ ఇది స్టార్ట్ అయినప్పుడు, మళ్ళీ రీఓపెన్ అయినప్పుడు ఈ స్టాఫ్ని, ఈ ఇక్కడ పనిచేసే వర్కర్స్ని అందరినీ మళ్ళీ వాళ్ళు మళ్ళీ పిలుస్తారన్నమాట. సో చూసారా, చాలా అంటే చాలా బాగుంది ఇరాన్. సో ఇప్పుడు ఎంట్రీ అయిపోదాం ఇరాన్లోకి. ఇదంతా ఇరాన్, ఇదంతా ఇరాన్. వా సూపర్ అండి. కార్పెట్స్ చూడండి ఎట్లా ఉందో, ఇరాన్ ఫేమస్ అనుకుంటా. కార్పెట్స్ ఇవన్నీ, కార్పెట్స్, వాల్ మ్యాట్స్ ఇవన్నీ ఎంత ఫుల్ ఫేమస్ అనుకుంటా ఇరాన్కి. సూపర్ పెట్టలేం కదా. ఇది వచ్చేసి ఎగ్జిట్, ఇరాన్కి ఎగ్జిటింగ్ అయింది. చూసారు కదా ఇరాన్ది. ఇంకా ఇప్పుడు చైనాలోకి వెళ్ళిపోదాం. చైనాలో ఏం స్పెషాలిటో అది ప్రపంచం మొత్తానికి తెలుసు. ఎవడైనా ఏదైనా ఒక ఐటమ్ని కనుగొన్నాడంటే, ఐటమ్ ఎవడైనా ప్రిపేర్ చేసినాడంటే నెక్స్ట్ డే వాడు మార్కెట్లోకి వదులుతాడు, దాంట్లో నో డౌట్. చూసారా, ఇదంతా చైనా. జనాలు గ్లోబల్ విలేజ్లో కంటే చైనాలోనే ఎక్కువ ఉన్నారు. మెటీరియల్ అట్లాంటిది, చవక కూడా అంతే, చాలా తక్కువ. రొనాల్డో టీషర్ట్లు కూడా ఉన్నాయి, Cristiano Ronaldo super. 20 dirhams jersey, 20 dirham అంటే 400 చిల్లర, అంటే 450, 460 అంతే. చైనా చాలా ఫేమస్ అండి. చూసారా టాయ్స్ ఎట్లా ఉన్నాయి. ఉఫ్, గ్లోబల్ విలేజ్లో ప్రపంచంలో అన్ని దేశాలు ఒకే రోజు తిరిగినట్టు ఉంటది, ఎందుకంటే అట్లాంటి అట్మాస్ఫియర్ వస్తుంది అన్నమాట ఈ గ్లోబల్ విలేజ్లో. మొత్తం ప్రతి ఒక్క కంట్రీది ఉంటుంది దీంట్లో. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పాలస్తీన్ ఉంది. ఓకే, పాలస్తీన్లో వెళ్ళిపోదాం, ఏముందో. ఓకే, ఏ కంట్రీలో ఏమున్నాయి, ఏం కొనొచ్చు, ఏం స్పెషాలిటీ అనేది వచ్చి చూస్తే తెలుస్తుంది ఇక్కడ. అందుకే గ్లోబల్ విలేజ్ అందుకే చాలా ఫేమస్ అయింది, చాలా అంటే చాలా ఫేమస్. ఇప్పుడు వచ్చేసి మన పాలస్తీన్లకి పెవిలియన్కి వచ్చేసినాం. సో ఇక్కడంతా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ పాలస్తీన్లో. చిన్న దాన్ని చూసారా ఎంత బాగుందో. ఇది పాలస్తీన్ పెవిలియన్లో ఏమేమి ఉంటుంది. చాలా పెద్దగా ఉంది అక్కడ, కానీ చాలా అంటే చాలా లోపల ఉంది అది మొత్తం. సో నెక్స్ట్ వెళ్ళిపోదాం. ఓకే, నెక్స్ట్ థైలాండ్ పెవిలియన్ చూద్దాం, దీంట్లో ఏముంటాయి, థాయిలాండ్కి సంబంధించినవి ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇక్కడ వచ్చేసి డ్రెస్సెస్ ఉన్నాయి, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ. సో పిల్లలు ఆడుకునే. సో ఈ పెవిలియన్ ఏందో చూద్దాం, దీనిలో ఏమేమి ఉంటాయో. శ్రీలంక బంగ్లాదేశ్ ఒకే చోట ఉన్నాయి పక్క పక్కన. ఇప్పుడు బంగ్లాదేశ్ శ్రీలంక పెవిలియన్కి వెళ్ళిపోదాం. బంగ్లాదేశ్ అయితే బట్టలు బాగుంటాయి, చాలా బాగుంటాయి బంగ్లాదేశ్. బుర్కా వచ్చేసి 50 దిరములే అంట. యుఏఈ పెవిలియన్లోకి వెళ్ళిపోదాం. ఓకే, Hello guys, welcome back to the my channel Ashu vlogs. మీకు ఈరోజు ఈ గ్లోబల్ విలేజ్ ట్రిప్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వచ్చే వారం ఇంకో ఏరియాతో ఇంకో కొత్త కంటెంట్తో నేను మీ ముందుకు వస్తా. సో అప్పటి వరకు keep watching Ashu vlogs. So ఈ గ్లోబల్ విలేజ్ మాత్రం మీకు కంపల్సరీ నచ్చుతుందని చెప్తున్నా. సో దీంట్లో చాలా అంటే చాలా పెవిలియన్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క పెవిలియన్లో కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. కొంతమంది మైక్ అలౌ చేయడం లే, కొంతమంది కెమెరా అలౌ చేయడం లే, ఎందుకంటే మొత్తం ఓపెన్ పబ్లిక్ కాబట్టి. అది కాకుండా ఈ గ్లోబల్ విలేజ్ ఈరోజు లాస్ట్ అన్నమాట. సో ఈ గ్లోబల్ విలేజ్లో ఈరోజు లాస్ట్ ఉండడం బట్టి సో మొత్తం చాలా అంటే చాలా మంది జనాలు ఇక్కడ వచ్చేసినారు. ఇక్కడ వచ్చి ఇంకా ఇదే లాస్ట్ కాబట్టి వాళ్ళు చూసేసి రేపటి నుంచి ఉండదు అన్నమాట గ్లోబల్ విలేజ్. రేపటి నుంచి ఎందుకు ఉండదంటే రేపటి నుంచి మొత్తం ఇంకా హ్యూమిడిటీ, వేడి, చాలా మంది అయితే రావడం మానేస్తారు. సో అందుకే వాళ్ళు ఈ మేలో ఈ రోజు వాళ్ళు గ్లోబల్ విలేజ్ బంద్ చేస్తున్నారు. సో రేపటి నుంచి అయితే ఉండదు. మళ్ళా రీఓపెన్ చేసేది మాత్రం October last week, October mid, లేకుంటే నవంబర్లో అయితే కంపల్సరీ వాళ్ళు మళ్ళీ రీఓపెన్ అయితే చేస్తారు గ్లోబల్ విలేజ్. సో అప్పటి వరకు మీరు మళ్ళీ గ్లోబల్ విలేజ్ కోసం వెయిట్ చేయాల్సిందే.